రాష్ట్రంలో ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణ లేనట్లేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంకేతాలు ఇచ్చారు. ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన ఆయన పలు కీలక అంశాలపై స్పందించారు. మంత్రివర్గంలో ఎవరెవరు ఉండాలో అధిష్టానానిదే నిర్ణయమని, తాను ఎవరి పేరు సిఫార్సు చేయడం లేదని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రతిపక్ష నేతల కేసుల విషయంలో చట్ట ప్రకారమే ముందుకెళ్తామన్నారు. అర్జెంటుగా అరెస్టు చేయించి జైల్లో వేయాలనే ఆలోచన తనకు లేదన్నారు. సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా పనిచేస్తున్నానన్నారు. కులగణన ఆషామాషిగా చేసింది కాదని, ఎంతో జాగ్రత్తగా అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని చేశామన్నారు. సర్వే ప్రకారం బీసీలు 5.5% పెరిగారని తెలిపారు. లెక్కలతో సహా చూశాక బీజేపీ సభ్యుడు పాయల్ శంకర్ ఈ విషయాన్ని ఒప్పుకున్నారని చెప్పారు. ముస్లిం రిజర్వేషన్లకు శాశ్వత పరిష్కారం దక్కుతుందని భావిస్తున్నానని తెలిపారు. పీసీసీ కార్యవర్గ కూర్పు కొలిక్కి వచ్చిందని, 1-2 రోజుల్లో ప్రకటన ఉంటుందని రేవంత్ రెడ్డి అన్నారు. తాను రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోరలేదన్నారు. ప్రభుత్వం పార్టీ తీసుకునే అన్ని కీలక నిర్ణయాలు అధిష్టానం దృష్టిలో ఉంటాయన్నారు. అధిష్టానానికి తెలియకుండా నిర్ణయాలు ఉంటాయని, తెలియని వాళ్ళు అనుకుంటే చేసేదేమీ లేదన్నారు. పార్టీ పార్టీ నేతల మనోభావాలకు అనుగుణంగానే నడుచుకుంటానే తప్ప వ్యక్తిగత నిర్ణయాలు ఎప్పుడూ ఉండవన్నారు. పార్టీ ఇచ్చిన పని పూర్తి చేయడమే లక్ష్యమన్నారు. రాహుల్ గాంధీకి తనకు మధ్య ఉన్న అనుబంధం గురించి తెలియని వాళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా తనకేం కాదన్నారు. పని చేసుకుంటూ పోవడమే తనకు తెలుసని, ప్రతి ఒక్క విమర్శకు స్పందించాల్సిన అవసరం లేదని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.